హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to diyasweethome. ఈరోజు వీడియోలో ఎన్నో పోషక విలువలు కలిగిన రాగులతోటి ఒక మంచి స్వీట్ చేసుకుందాము. మనం ఎక్కువగా రాగి పిండితోటి ragi jaava, అలాగే రాగి రొట్టి, రాగి సంగటి చేసుకుంటూ ఉంటాం కదండి. ఇవే కాకుండా రాగులతోటి చాలా వెరైటీస్ చేసుకోవచ్చు. ఈరోజైతే నేను రాగులతో ragi payasam ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ragi payasam కోసం ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకుని అందులోకి 1.5 గ్లాసు నీళ్లు పోసుకోవాలి. మీరు గ్లాసు కానీ ఏదైనా కప్పు కానీ ఇలా కొలతకు తీసుకుంటే మనకి payasam అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు వేరొక కప్పు తీసుకొని అందులోకి మరొక హాఫ్ గ్లాసు నీళ్లు పోసుకోవాలి. నేను మొత్తం 2 గ్లాసుల వరకు నీళ్ళు తీసుకున్నాను. ఇప్పుడు ఆ హాఫ్ గ్లాస్ నీళ్ళల్లోకి 1.5 టేబుల్ స్పూన్ ragi pindi వేసుకుని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ragi పిండిని డైరెక్ట్గా వేడి నీళ్ళలో వేశారు అంటే ఉండలు కట్టుకుపోతుంది. అందుకని ఎప్పుడైనా సరే ragi పిండిని ఇలా వేరే సపరేట్గా చల్లటి నీళ్ళల్లో ఇలా ఉండలు లేకుండా కలుపుకొని ఆ తర్వాత వేడి నీళ్ళల్లో వేసుకుని కలుపుకుంటే ఉండలు కట్టకుండా ఉంటుంది. ఇప్పుడు ఉండలు లేకుండా ఈ విధంగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు మనం ఇంతకుముందే స్టవ్ మీద పెట్టుకున్న నీళ్లు కూడా చక్కగా మరిగిపోయి ఉంటాయి. ఇలా బాయిల్ అవుతున్నాయి కదా. ఈ విధంగా మరుగుతున్నప్పుడు ఇందులోకి మనం కలిపి పెట్టుకున్న ఈ ragi pindi మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇలా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి, లేదంటే ఉండలు కడుతుంది. అందుకని ఇలా కలుపుకుంటూ ఉడికించుకోండి. ఇలా కలుపుతూ ఒక 10 నుంచి 12 నిమిషాల పాటు ఈ ragi పిండిని ఈ నీళ్ళల్లో ఉడకనివ్వాలి. ragi పిండిని ఉడికించుకునేటప్పుడు పైన ఇలా పొంగులాగా వస్తుంది. దాన్ని ఈ విధంగా గరిటతో తీసేయండి. ఇలాగే ఒక 12 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటూ ఉంటే మనకి ragi pindi అనేది చక్కగా ఉడికి ఈ మిశ్రమం కొంచెం చిక్కబడుతుంది. ragi pindi హెల్త్కి చాలా మంచిది. అలాగే ఈ రాగుల్లో ఐరన్, కాల్షియం, పొటాషియం ఇలా చాలా విటమిన్స్ ఉంటాయి. ఫైబర్ కూడా ఎక్కువగా ఉంటుంది. రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అలాగే ఎముకల్ని దృఢంగా ఉంచుతుంది. రక్తహీనతతో బాధపడే వాళ్ళు రోజుకొక గ్లాస్ తీసుకున్నారు అంటే హిమోగ్లోబిన్ పర్సెంట్ కూడా చక్కగా పెరుగుతుంది. అలాగే జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. ఈ రాగి జావని చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తీసుకోవచ్చు. రోజు మార్నింగ్ ఒక గ్లాస్ తీసుకున్నారు అంటే మనకి ఎముకలు దృఢంగా తయారవుతాయి. అలాగే శరీరానికి శక్తిని కూడా ఇస్తుంది. ragi పిండిని ఇలా ఒక 10 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇందులోకి ఒక చిన్న కప్పు బెల్లం పొడి వేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఈ స్పూన్ తోటి నాకు 5 టేబుల్ స్పూన్ల వరకు బెల్లం పొడి పట్టింది. మీరు తీపి అనేది చూసి వేసుకోండి. కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కదా, దాన్ని బట్టి మీరు స్వీట్ అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు.
ఇలా బెల్లం పొడి వేసినాక మరొక 2-3 నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఆ తర్వాత కొంచెం యాలకుల పొడి వేసుకుని మరొక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత చూస్తున్నారు కదా, చిక్కబడింది కూడా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మరొక 2-3 నిమిషాల పాటు దీన్ని ఇలా గరిటతో కలుపుకుంటూ చల్లారపెట్టుకోవాలి. ఇలా కలపటం వల్ల మనకి పైన మీగడ కట్టకుండా ఉంటుంది. అలాగే మనం పాలు పోసినప్పుడు పాలు కూడా విరిగిపోకుండా ఉంటాయి. మీరు స్టవ్ ఆపిన వెంటనే ఇలా పాలు పోసారంటే పాలు విరిగిపోతాయి. అందుకని ఒక 2-3 నిమిషాల తర్వాత ఇలా ఒక చిన్న కప్పు పాలు పోసి ఇలా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు పాలు కూడా విరగకుండా ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇవి వేసుకోకపోయినా పర్వాలేదు. అదే మీరు చిన్నపిల్లలకు పెట్టాలంటే కనుక డ్రై ఫ్రూట్స్ని పౌడర్లా చేసి ఒక స్పూన్ వేసుకుని కలుపుకోండి. payasam టేస్ట్ కూడా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మనం పిల్లలకి ragi jaava ఇస్తే తాగరు కదా, అలాంటి వాళ్ళకి ఇలా payasam లా చేసి పెట్టండి. మనం ఇందులో వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా హెల్త్కి చాలా మంచిదే కాబట్టి పిల్లలకి చక్కగా ఇలా చేసి పెట్టారంటే వాళ్ళు చక్కగా తినేస్తారు. ఈ రాగి పాయసాన్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. పిల్లలకే కాదు పెద్దవాళ్ళకు కూడా చాలా బాగా నచ్చుతుంది. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్లో రాగి ఇడ్లీ ఎలా తయారు చేయాలో కూడా వీడియో ఉంది, కావాలి అంటే ఒకసారి చెక్ చేయండి. అలాగే నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you for watching.